No షుగర్, No మిల్క్ పౌడర్, ఇంట్లో ఉన్న వాటితోటే కమ్మటి ఐస్క్రీమ్ చేద్దామా? హెల్త్ కూడా మంచిదండి. సమ్మర్ వచ్చేసిందంటే ఇంకా ఐస్క్రీమ్ తినాల్సిందే కదా. హలో అండి, నమస్తే, welcome to our channel Ismart Jyothi Telugu channel. ఈ ఐస్క్రీమ్ కోసం 1 లీటర్ మిల్క్ తీసుకోవాలి. ఈ మిల్క్ వచ్చేసి నార్మల్ మిల్క్ అండి, ప్యాకెట్ మిల్క్ కాదనమాట. కావాలి అంటే క్రీమ్ మిల్క్ అలా కూడా తీసుకోవచ్చు. ఇవి వచ్చేసి నార్మల్గా మేము డైలీ పోయించుకుంటాము ఆ మిల్క్ అనమాట. 1 లీటర్ తీసుకుంటున్నాను. స్టవ్ను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో ఇలా కలుపుతూ, అంటే పైన మీగడ కట్టనివ్వకుండా ఇలా కలుపుతూ మీగడ పాలల్లో కలిసిపోయేలా కలుపుతూ ఉండాలి. ఈ ప్రాసెస్ చేసే ఒక 40 మినిట్స్ ముందు వేడి నీళ్ళల్లో ఒక గుప్పెడు కాజు నానబెట్టుకున్నానండి. మనకు కావాలంటే బాదం అలా కూడా నానబెట్టుకోవచ్చు. కాకపోతే బాదం ఏంటంటే రాత్రి నానబెట్టి ఉదయం తొక్క తీసి తీసుకోవాలి, అలా తొక్కతో తీసుకోకూడదు. ఇదిగోండి, నేను ఇక్కడ వచ్చేసి కాజు మాత్రమే తీసుకున్నాను. కావాలంటే పిస్తా అలా కూడా తీసుకోవచ్చు. ఒక 40 మినిట్స్ నానాయన్నమాట. వేడి నీటిలో నానబెట్టుకోవాలి. ఒకవేళ చల్ల నీటిలో నానబెట్టుకోవాలంటే రాత్రి నానబెడితే సరిపోతుంది. ఇదిగోండి, 40 మినిట్స్ తర్వాత కాజు మొత్తాన్ని మిక్సీ పట్టుకోవాలి. మధ్య మధ్యలో అక్కడక్కడ ముక్కలుగా ఉన్నా పర్వాలేదండి. ఇదిగోండి, ఇలా ఐస్ క్రీమ్లో పంట కింద తాగుతూ చాలా బాగుంటుందన్నమాట. మనం నానబెట్టిన నీళ్ళే కాస్త వేసుకొని అలా మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, పాలను మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే మీగడ కడుతుందనమాట. ఇలా కలుపుతున్నాక 1 లీటర్ పాలు ముప్పావు లీటర్ కంటే ఇంకాస్త తక్కువే అయ్యాయన్నమాట. అంత అయ్యేంత వరకు కాచుకొని ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్నాం కదా కాజు పేస్ట్, ఆ పేస్ట్ని కూడా వేసి మెల్లగా అలా కలుపుతూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకొని ఒక 4 మినిట్స్ స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 4 మినిట్స్ అలా మరగనిస్తే ఏంటంటే ఆ పాలు మొత్తం బాగా చిక్కబడతాయి అన్నమాట. ఈ కాజు పేస్ట్ వేశాక కూడా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే పైన మొత్తం ఇట్లా లేయర్ లాగా వచ్చేస్తుంది. చూసారా, కలుపుతూ ఉంటే కనిపిస్తుంది కాజు ముక్కలు అక్కడక్కడ ఉన్నాయి. కలపడం మాత్రం మర్చిపోవద్దు, కలుపుతూనే ఉండాలి. ఇలా 4 మినిట్స్ మరిగాక స్టవ్ ఆఫ్ చేసి ఈ పాలని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇదిగోండి, ఇలా ఇక్కడ నేను కుంకుమ పువ్వు వాడట్లేదండి, ప్రస్తుతానికి ఇంట్లో లేదు కాబట్టి. కొద్దిగా చిటికెడు కంటే ఇంకా తక్కువ, చాలా కొద్దిగా పసుపు వేశాను.
ఇలా కొద్దిగా పసుపు వేయడం వలన కొంచెం కలర్ మారుతుంది, చాలా లైట్గా కలర్ మారుతుంది. అలాగే హెల్త్కి మంచిది. చాలా కొద్దిగా తీసుకున్నాం పసుపు కాబట్టి వాసన అస్సలు రాదండి, పసుపు ఫ్లేవర్ ఏమీ తెలియదు అనమాట. ఇదిగోండి, ఇలా కంప్లీట్గా చల్లారిన తర్వాత చిక్కబడింది చూసారా. పసుపు మాత్రం కాస్త వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని మిక్సర్ జార్లో తీసుకొని దీంట్లో ఒక చిన్న సైజు కప్పు బెల్లం తురుము, అలాగే 2 చిటికెలు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. బెల్లం వేసుకుంటున్నాం కాబట్టి అస్సలు వేడిగా ఉండకూడదండి, లేకపోతే పాలు విరిగిపోతాయి అన్నమాట. ఒక్కసారి అలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. అలా మిక్సీ పట్టుకొని ఇదిగోండి ఐస్ క్రీమ్ మౌల్డ్స్లో కానీ లేదా ఏదైనా బాక్స్లో కానీ వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, నేను ఇక్కడ వచ్చేసి పిస్తా సన్నగా కట్ చేసి, అంటే పిస్తా తురుము వేసాను అనమాట. మన ఇష్టం, కాజు తురుము, బాదం తురుము అలా కూడా వేసుకోవచ్చు. కలర్ బాగుంటుంది కదా అని అలా వేసాను అనమాట. ఇదిగోండి, ఇలా నేను తీసుకున్న పాల క్వాంటిటీకి వచ్చేసి 4 ఐస్ క్రీమ్ మౌల్డ్స్లలో తీసుకున్నాను. అలాగే ఒక బాక్స్లో తీసుకుంటున్నాను. ఇదిగోండి, దీంట్లో కూడా పైన ఇలా పిస్తా తురుము వేసి మూత పెట్టేసి 10 గంటల పాటు డీప్ ఫ్రీజర్లో ఉంచితే ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది, హెల్త్కు కూడా మంచిది. అలాగే అందరికీ ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. అలాగే రెసిపీస్, vlogs నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇదిగోండి, మౌల్డ్స్ని తీయగానే అవి వెంటనే తీస్తే రావండి. కాస్త వాటర్లో ఒక్క నిమిషం అలా ఉంచి తీస్తే వచ్చేస్తాయన్నమాట. సేమ్ మనం ఈ ఐస్ క్రీమ్ బాక్స్ని కూడా కొద్దిసేపు వాటర్లో పెట్టి తీస్తే ఐస్ క్రీమ్ అనేది ఇలా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఐస్ క్రీమ్ రెడీ అయిపోయిందండి. కాస్త పిస్తా తురుము అలా వేస్తే చూడ్డానికి బాగుంటుంది, తినడానికి బాగుంటుంది. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీరు చేసుకొని తిని ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్లో షేర్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. బయట అయితే ఏం వేస్ట్ చేస్తారు ఏంటి అనేది మనకు ఐడియా కూడా ఉండదు కాబట్టి ఇలా ఇంట్లో చేసుకోవడం బెటర్ కదా. మా పిల్లలు తినడానికి రెడీగా నిల్చున్నారు నా పక్కనే. వాళ్ళని కాసేపు ఆగండి అని చెప్పి నేను ఇది వీడియో చేసేసరికి అస్సలు ఆగలేరు. ఐస్ క్రీమ్ కూడా మెల్ట్ అయిపోయింది వాళ్ళని ఆపి నేను వీడియో తీస్తుంటే. ఇంకెందుకండి ఆలస్యం, మీరు పిల్లలకి చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారనమాట. చాలా ఈజీ ప్రాసెస్. సమ్మర్లో చల్ల చల్లగా హాయిగా తినేస్తే చాలా చాలా బాగుంటుంది. Thank you for watching. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను.